సునీత గారికి, సునీత గారికి. సిహెచ్ఓలపై వేధింపులు సిహెచ్ఓలపై వేధింపులు సిహెచ్ఓలపై వేధింపులు, సిహెచ్ఓలపై డిఎంహెచ్ఓ గారు వెంటనే డిఎంహెచ్ఓ గారు వెంటనే డిఎంహెచ్ఓ గారు వెంటనే సిహెచ్ఓలపై వేధింపులు సిహెచ్ఓలపై వేధింపులు.
ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకోవాలి. ఆపాలి, ఆపాలి.
సిహెచ్ఓ సునీత గారికి, సిహెచ్ఓ సునీత గారికి. No safety. We want We want We want We want D M H O గారు వెంటనే, డిఎంహెచ్ఓ గారు వెంటనే, డిఎంహెచ్ఓ గారు వెంటనే.
Justice. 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 Justice.
We want We want Peddaada వైద్యాధికారులను, పెద్దాడ వైద్యాధికారులను, పెద్దాడ వైద్యాధికారులను. డిఎంహెచ్ఓ గారు వెంటనే, డిఎంహెచ్ఓ గారు వెంటనే, డిఎంహెచ్ఓ గారు వెంటనే. No safety, no safety, no safety. We want We want We want We want సిహెచ్ఓలపై వేధింపులు, సిహెచ్ఓలపై వేధింపులు. సిహెచ్ఓ సునీత గారికి, సిహెచ్ఓ సునీత గారికి. పెద్దాడ వైద్యాధికారులను, పెద్దాడ వైద్యాధికారులను, పెద్దాడ వైద్యాధికారులను. No safety, no safety. We want We want We want We want We want. No safety, no safety. D M H O గారు వెంటనే, డిఎంహెచ్ఓ గారు వెంటనే, డిఎంహెచ్ఓ గారు వెంటనే. సిహెచ్ఓలపై వేధింపులు, సిహెచ్ఓలపై వేధింపులు, సిహెచ్ఓలపై వేధింపులు. సిహెచ్ఓ సునీత గారికి, సిహెచ్ఓ సునీత గారికి, సిహెచ్ఓ సునీత గారికి. సిహెచ్ఓలపై వేధింపులు, సిహెచ్ఓలపై వేధింపులు. డిఎంహెచ్ఓ గారు వెంటనే, డిఎంహెచ్ఓ గారు వెంటనే, డిఎంహెచ్ఓ గారు వెంటనే, డిఎంహెచ్ఓ గారు వెంటనే, డిఎంహెచ్ఓ గారు వెంటనే యాక్షన్. వేధింపులు, పెద్దాడ వైద్యాధికారులను, సిహెచ్ఓలపై వేధింపులు. No safety, no safety. We want We want We want We want We want. D M H O గారు వెంటనే, డిఎంహెచ్ఓ గారు వెంటనే, డిఎంహెచ్ఓ గారు వెంటనే. No safety, no safety, no safety. Peddada వైద్యాధికారులను, పెద్దాడ వైద్యాధికారులను, పెద్దాడ వైద్యాధికారులను సిహెచ్ఓలపై వేధింపులు, సిహెచ్ఓలపై వేధింపులు, సిహెచ్ఓలపై వేధింపులు, సిహెచ్ఓ. ఈరోజు మేము కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అందరూ డిఎంహెచ్ఓ ఆఫీస్ దగ్గర ఆ, ఈ రకంగా ఆ, నిరసన తెలపడానికి కారణం ఉంది. సార్, మళ్ళీ చెప్తాను.
వెంటనే We want justice. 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 Peddada medical ఆఫీసర్లను, పెద్దాడ medical ఆఫీసర్లను, పెద్దాడ మెడికల్ ఆఫీసర్లను, సిహెచ్ఓ సునీత గారికి, సిహెచ్ఓ సునీత గారికి, సిహెచ్ఓ సునీత గారికి. We want justice. We want justice.
వేధింపులు, సిహెచ్ఓలపై వేధింపులు, సిహెచ్ఓలపై వేధింపులు.
We want justice. We want justice. We want justice. We want justice. సిహెచ్ఓలపై వేధింపులు, సిహెచ్ఓలపై వేధింపులు, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లపై వేధింపులు, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లపై వేధింపులు, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లపై వేధింపులు. No safety, no safety, no safety, no safety, no safety. We want justice. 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 D M H O గారు వెంటనే, డిఎంఎన్హెచ్ఓ గారు వెంటనే, డిఎంఎన్హెచ్ఓ గారు వెంటనే, డిఎంఎన్హెచ్ఓ గారు వెంటనే సిహెచ్ఓపై వేధింపులు, సిహెచ్ఓ సునీత గారికి No safety, no safety.
న్యాయం జరగాలి.
We want justice. We want justice. We want justice. We want justice. No safety, no safety.
నమస్కారం అండి. ఆ, నా పేరు సందీప్. ఆ, రాష్ట్రంలో ఉన్నటువంటి విలేజ్ హెల్త్ క్లినిక్లో పనిచేస్తున్నటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ ఒక స్టేట్ సెక్రటరీని. కాకినాడ జిల్లాకు సంబంధించి పెద్దాడ పిహెచ్సిలో పనిచేస్తున్నటువంటి ఆ, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసరు సునీత గారిని ఆ, పెద్దాడ మెడికల్ ఆఫీసర్స్ ఇద్దరు ఉన్నారు. ఆ, అందులో మెడికల్ ఆఫీసర్ గారు డిస్ట్రిక్ట్ డిఎంహెచ్ డిపిఎంలో కూడా పనిచేస్తున్నారు. వీరిద్దరూ, తర్వాత పెద్దాడ పిహెచ్సిలో ఉన్నటువంటి కొంతమంది పారామెడికల్ సూపర్వైజర్లు సునీత మేడం గారిని వేధింపులకు గురి చేశారు. ఆ ఫీల్డ్లో వెళ్ళినప్పుడు పది ఆ జనాల ముందర కూడా చాలా నీచంగా మాట్లాడారు, మనసును శోభ శోభ శోభకు గురి చేశారు. అదేవిధంగా పిహెచ్సి మీటింగ్స్లో అయితేనేమి, ఇతర ఆ మేడం గారు తీసుకొచ్చిన కంప్లైంట్ అయితేనేమి ఏమిని పట్టించుకోలేదు.
సరి చేయాల్సింది పోయి మేడం గారిని నానొక మాటలు మాట్లాడారు. మీకు యాటిట్యూడ్ ఎక్కువ ఉంటుంది, మీరు రంగసాని అనే ఒక గలీజైన పదాలు వాడడం జరిగింది. అదేవిధంగా ఏఎన్ఎం గారు లేని పక్షంలో కూడా గత ఒకటిన్నర సంవత్సరం నుండి మేడం గారు తన జాబ్ చార్ట్ చేస్తూ ఏఎన్ఎం గారు జాబ్ చార్ట్ చేసిన చేసినా కూడా మేడం గారిని అవహేళన చేయడము పది మంది ముందర, ఈ రకమైనటువంటి కారణాల వలన మేడం గారు మానసిక క్షోభ గురయ్యి నిన్నటి దినాన ఆత్మహత్య ప్రయత్నం చేసినారు. దేవుడి దయ వలన, మా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ ప్రేయర్ వలన, మాకు కృషి వలన మేము పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసుకొని మా మేడం గారిని కాపాడుకోగలిగినాము. సో ఈ రకంగా చేసినటువంటి పెద్దాడ వైద్యాధికారులను, ఆ డిపిఎంఓ గారిని, సదరు పారామెడికల్ సూపర్వైజర్ ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ వెంటనే సస్పెండ్ చేసి వాళ్ళందరి మీద ఎంక్వైరీ చేసి సునీతా మేడం గారికి న్యాయం చేయాలి. జిల్లాలో ఉన్నటువంటి మహిళా వైద్య వైద్యంలో డిపార్ట్మెంట్లో హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఆడకూతుర్లకి ఈ రకమైనటువంటి చర్యలు తీసుకొని మన డిఎంహెచ్ఓ గారు ఒక భరోసా ఇస్తారని మేము నమ్ముతా ఉన్నాము. కానీ నిన్నటి దినాన మేము డిఎంహెచ్ఓ గారు చెప్పినాము, ఈ రోజు వరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈ రోజు మేము డిఎంహెచ్ఓ గారు ఆఫీస్ దగ్గరకు వచ్చి ఒక మా ఒక నిరసన తెలుపుతా ఉన్నాము. Thank you.
ఎవరు మాట్లాడు?
పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంఫిల్ కూడా చేశాను. నాకు పదిహేడు సంవత్సరాల ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ ఉంది. నేను గత మూడు సంవత్సరాలుగా పెద్దాడ పిహెచ్సి అండర్లో విలేజ్ హెల్త్ క్లినిక్లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. గత సంవత్సరంన్నర కాలం నుంచి నన్ను వైద్యాధికారులు ఇద్దరు, డాక్టర్ బి సురేఖ గారు అలాగే డాక్టర్ బిహెచ్ ప్రత్యూష గారు చాలా ఇబ్బందులకి గురి చేస్తుండగా నేను దాన్ని ఏ రోజుకి ఆ రోజు బాగుంటుంది, ఇంకా ప్రెజర్ తగ్గుతుంది అని నేను అనుకుంటూ వన్ అండ్ హాఫ్ ఇయర్ నేను భరించాను. ఇంకా నేను భరించలేక నిన్నటి దినాన నేను ఇంకా నా ఫ్యామిలీని అలాగే నా పిల్లల్ని కూడా మర్చిపోయి ఇంకా ఏదైనా.
నిన్న ఆవిడ సూసైడ్ చేసుకోవడానికి అటెంప్ట్ చేశారండి. తను ఒక లెటర్ రాసేసి ఇంకా నేను చనిపోతాను, నా నా చావు తర్వాతైనా మిగతా సిహెచ్ వాళ్ళందరికీ న్యాయం జరగాలని చెప్పేసి తనకు వాయిస్ క్లిప్ ఇచ్చేసి చనిపోవడానికి వెళ్ళారండి. సో మా సిహెచ్ వాళ్ళు సకాలంలో స్పందించి పోలీసుల సహాయంతో డిఎంహెచ్ఓ గారికి ఇన్ఫార్మ్ చేసి ఆ ఎక్కడి నుంచి అయితే వాట్సాప్ మాకు వచ్చిందో ఆ ఆ సిగ్నల్ని ట్రేస్ చేసి అక్కడికి వెళ్ళి ఈ అమ్మాయిని సకాలంలో కాపాడగలిగారండి. అందువల్ల ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఈ అమ్మాయిని మేము ఆల్రెడీ డిఎంహెచ్ఓ గారికి, డిపిఎంఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగిందండి. వారి మీద ఇప్పటి వరకు ఏ యాక్షన్ తీసుకోకపోవడం వల్ల మేము వచ్చి ఇప్పుడు మా నిరసన తెలియజేస్తున్నాం.
ఓకే, నేను.